ఒక నాలుగైదు రోజుల నుంచి భారతదేశానికి పాకిస్తాన్కి టెర్రరిజం మీద మన భారతదేశం పోరాడుతుంది. ఈ పోరాటంలో మురళీ నాయక్ ఈ దేశం కోసం ఎదురు కాల్పుల్లో మరణించారు. వారికి మన వాకర్ సోదరులు అందరూ కూడా సంతాపం తెలియజేయాలని, అందరికీ రెండు నిమిషాలు సంతాపం తెలియజేయాలని కోరుకుంటున్నాను.
యాజ్ ఏ మాజీ సైనికులుగా మాకు ఇప్పుడు కూడా రక్తం ఉడుకుతూ ఉంటుంది. బార్డర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఏగొచ్చినా కానీ రానియకూడదనే ఉద్దేశంతో డ్యూటీలు చేస్తూ ఉంటారు. ముందు కాపలా చేస్తారు, బిఎఫ్ఎస్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఉంటుంది. ఇలాంటి సమయంలో వారిని వెనక్కి తీసుకొస్తారు. ముందు ఇన్ఫెంట్రీ బటాలియన్స్ ఉంటాయి. ఆ గీత అంటే గీతే, ఇక అక్కడేమీ లేదు. ఉప్పు పులుసు తిన్నామంటే, మనం ఆ సొమ్ము తిన్నామంటే దానికి ఆ గీతకు రక్షణ పక్కా చేయాల్సిందే. ఈగ కూడా దాటినా కానీ ఈగ పాకిస్తాన్ అనేలాగా ఉంటుంది డ్యూటీస్. అక్కడ డ్యూటీ చేసే వాళ్ళ శక్తి శక్తి సామర్థ్యాల మీదే మనం ఇక్కడ ఏసీల్లో, ఏసీ కారుల్లో మనం చేసే ఎంజాయ్మెంటు వారి మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది మన నిద్రలు కానీ. ఇప్పుడు బార్డర్ గ్రామ గ్రామాల్లో అన్నీ కూడా పాకిస్తాన్లో అందరూ ట్రైన్లు ఎక్కి ట్రైన్ మీద పట్టగా ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఇది అత్యంత బాధాకరం మురళీ నాయక్ గారి కుటుంబానికి. ఈ మన టూరిస్టులు చనిపోయారు, అనేక మంది ఇక్కడ మితవాదం చేస్తున్నారు. వాళ్ళు అది అడిగారు, ఇది వద్దండి, అవన్నీ అడగటాలు లేవు,
మెసేజ్ మెసేజ్
అవన్నీ అనవసరం,
అనవసరం, పెట్టొద్దు.
మెసేజ్ పెట్టొద్దని చెప్పు.
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఎవరైనా మీడియా
అస్సలు ఆ మెసేజ్లే
ఎవరికి
తరఫున
పెట్టకూడదు.
ఎవరికి ఏ ట్యాగ్ పెట్టొద్దు. వాళ్ళు ఫలానా కేటగిరీ, మనం ఈ కేటగిరీ వద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరూ భారతీయులం.
భారతీయులు
జరిగిన నష్టం ఆ కుటుంబాల్లో కుటుంబాల్లోకి వెళ్ళి ఆ భార్యని ఆ పిల్లల్ని తొంగి చూడండి, వాళ్ళ బాధ ఏంటనేది. దాని గురించి మన ఈ కామెంట్స్ వద్దు. మనమందరం ఈ కష్టకాలంలో సపోర్ట్గా ఉండాలి దేశానికి, ఆర్మీకి.
సపోర్ట్గా మాట్లాడాలి.
మన చేసే ఇప్పుడు ఇద్దరు.
అభినందించాలి.
జోహార్ అమరవీర మురళి నాయక్.